శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు ఫిబ్రవరి మాసంలో 1వ తేదీ దిన ఫలాల ప్రకారం ఏం జరగబోతుందో మీకు తెలుసా? ఈ రోజు రాత్రి 7 గంటల తర్వాత మీకు జరగబోయేది ఇదే. ఇలా జరుగుతుందని అనుకునే ఉండరు, కానీ ఇది గ్రహస్థితి. అసలు వీరికి ఎలా ఉండబోతుంది, గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఈ రాశి జాతకులు అనుకూల ఫలితాలు పొందుకోవడం కోసం చేయాల్సిన దేవతా ఆరాధన ఏమిటో తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులకు ఈ రోజున శని భగవానుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబోతుంది. శనీశ్వరుడు అనగానే చాలా మంది భయపడుతూ ఉంటారు, కానీ శనిదేవుడు ఎంత మంచి అనుగ్రహం అంటే, శనిదేవుడు ఒక్కసారి మనల్ని కరుణించాడు అంటే గనక ఖచ్చితంగా మన లైఫ్ అనేది టర్న్ అవుతుంది. ఎప్పుడైనా సరే మన జీవితం మారిపోవచ్చు. శని భగవానుడు నిజానికి అందరికీ కూడా సమానత్వమైనటువంటి న్యాయాన్ని కలిగిస్తాడు. కనుక శని భగవానుని యొక్క అనుగ్రహాన్ని పొందితే మనకు జీవితంలో ఉన్నత స్థితికి వెళ్లే అవకాశం ఉంటుంది. ఉన్నతవంతమైన గొప్ప గొప్ప ఆలోచనలు ఉంటే గనక ఖచ్చితంగా మనం జీవితంలో ఎప్పటికైనా ముందడుగు వేస్తూ ఉంటాము. అలా మన జీవితం అనేది మారిపోతుంది. కనుక శనీశ్వరుడు చాలా మంచి ఫలితాన్ని అయితే ఈ రోజున కలిగింపచేస్తాడు. ఈ విషయం చాలా మందికి కూడాను అస్సలు మింగుడు పడని విషయం. శని భగవానుని యొక్క అనుగ్రహాన్ని పొంది జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలి అంటే ఖచ్చితంగా మనం శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి. మనం ఇందులకు కొన్ని పరిహారాలు చేయాలి. thularasi వారిది చాలా మంచి వ్యక్తిత్వం, దాన ధర్మాలు అధికంగా చేసే గుణం, ముఖ్యంగా క్రమశిక్షణతో ఉంటారు. చాలా ఎమోషనల్ పర్సన్స్ అండి. చాలా సున్నితంగా ఉంటారు. వీరు చీటికి మాటికి కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. తద్వారా వీరికి చాలా సున్నితత్వమైన మనస్తత్వం ఉంటుంది. అందరినీ కూడా చాలా బాగా చూసుకునే తత్వం ఉంటుంది. చాలా వరకు కూడాను మంచి మనసు ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల మనస్తత్వం చాలా వరకు ఇలాగే ఉంటుంది. కనుక ఏమిటంటే గనక అత్యంత గొప్ప వ్యక్తిత్వం అని చెప్పొచ్చు. ఈ రాశి వారు భగవంతునికి చాలా ఇష్టలు అని చెప్పడానికి గల కారణం, ఏకైక కారణం వీరి యొక్క మంచి మనసు. గొప్పగా ఆలోచిస్తారు, గొప్పగా మాట్లాడతారు, చాలా తక్కువగానే మాట్లాడతారు, ఎక్కువగా పని చేస్తూ ఉంటారు. మాటలు తక్కువ అయినప్పటికీ పని మాత్రం ఎక్కువగా ఉంటుంది. thularasi వారికి అలాని అన్ని పనులు కూడాను చెక్కబెడుతూనే ఉంటారు. ఏ పని చేసినా పర్ఫెక్ట్ గా ఉంటుంది. అందులో అస్సలు ఇంకా తిరిగి క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా ఉంటుంది వీరి యొక్క పనితీరు. ఏదైనా అనుకున్నారు అంటే పట్టుబట్టారే అనుకోండి, ఇలా మన జీవితం అనేది ఖచ్చితంగా వీరు పట్టుబడితే మాత్రం తప్పకుండా ఏదైనా సాధిస్తారు. ఇది రాదు అనేటటువంటి తత్వం ఉండదు. ఇది కాదు, ఇది కాలేదు అని ఉండదు. అంత గొప్పగా ఆలోచిస్తారు. వీరి యొక్క పట్టుదల ఇలా ఉంటుంది. వీరు పట్టుబడితే మాత్రం తప్పకుండా అది సాధించే తీరుతారు. గొప్ప ఆలోచన, విధి విధానాన్ని కలిగి ఉంటారు. తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వ్యక్తిత్వం చాలా వరకు ఇలాగే గొప్పగా ఉంటుంది. గొప్పగా అంటే పట్టుదలగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఎదుటి వారితో అస్సలు చెప్పించుకోరు. ఏది మంచి ఏది చెడు అనేది ఎదుటి వ్యక్తులు చెప్పనవసరం లేదు. సమాజంలో వీరికి ఇలా మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. గొప్ప విలువలతో కూడుకొని ఉన్నటువంటి జీవితం ఉంటుంది. thularasi వారి యొక్క స్వభావం ఇలాగే ఉంటుంది. ఎవరు ఎన్నిసార్లు మోసగించినా, ఎవరు ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా వీరు అస్సలు పాత పద్ధతులు మార్చుకోరు. వీరి వ్యక్తిత్వాన్ని కూడా మార్చుకోరు. అత్యంత గొప్ప ఫలితం అందుకే ఈ రోజు కలగబోతుంది. చాలా వరకు వీరు గొప్ప వ్యక్తులు, చెయ్యి వేలు ఎత్తి చూపించుకునే వ్యక్తులు అస్సలు కాదండి. అలాగే ఏమిటంటే తాము జీవితంలో ఉన్నతవంతమైన లక్ష్యాలకు చేరుకుంటామని ఖచ్చితంగా ఆశిస్తారు. అందులకు ఎంతగానో ప్రయత్నిస్తారు. అలాగే ఉన్నతత్వమైన స్థాయికి కూడా ఎదుగుతూ ఉంటారు. కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని విధాలుగా కూడా బాగుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరు ఎప్పుడైనా సరే కుటుంబాన్ని చాలా బాధ్యతగా చూసుకుంటూ ఉంటారు. కుటుంబం పట్ల అత్యధికమైన బాధ్యత, బరువు అనేది వీరికి ఉంటుంది. వీరు ఆ బాధ్యతలు నెత్తిన పెట్టుకుని చిన్న వయస్సు నుండే మోస్తూ ఉంటారు. అనేక రకాల కష్టాలు చిన్నతనం నుండే ఎదుర్కొని ఉండడం వల్ల వీరికి కుటుంబం యొక్క పరిస్థితులు అధికంగా తెలుస్తున్నాం. కుటుంబం పట్ల మంచి బరువు, బాధ్యత, ఒక మంచి ఆలోచనతో ఉంటారు. ఎవరికి ఏ కష్టం లేకుండా, ఎవరికి ఏ బాధ తెలియనివ్వకుండా వీరు కష్టపడతారు. వీరు ఎంత కష్టపడినా ఇతరులకు తెలియనివ్వరు. ఇది మీలో ఉన్న గొప్ప ఓర్పు లక్షణం. అలాగే మీకు ఎవరైనా ఏదైనా పని అప్పగించినా సరే ఆ పనిని మీరు తప్పకుండా చక్కబడుతూ ఉంటారు. అలాగే సమస్యలు తొలగించుకోవాలి అన్నా, దరిద్రాలు వీరికి తొలగిపోవాలి అన్నా, ఎవరైతే ఈ యొక్క తులరాశికి చెందిన వ్యక్తులు ఉన్నారో వీరికి ఉండేటటువంటి సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటిని తొలగించుకోవడం కోసం ఈ చిన్న పరిహారం ఈ రోజు చేయండి. ఇలా ఈ పరిహారం చేయడం వల్ల ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో ఒక ఉన్నతవంతమైన స్థాయికి చేరుకుంటారు. కుటుంబ సభ్యుల మద్దతు కూడా తప్పక లభిస్తుంది. తర్వాత వీరికి ఈ సమయంలో కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో అవి తొలగిపోతాయని చెప్పొచ్చు. అలాగే ధనపరమైన సమస్యలు తొలగించుకోవడంతో పాటుగా వీరికి ధనం అనేది చేతిలో నిలకడగా ఉంటుంది. ధనం నిలకడగా ఉంటుంది. వృధా ఖర్చులు కొద్ది కొద్దిగా మీరు తగ్గించుకోవాలి. ఎంతైతే సంపాదిస్తున్నారో అంతే ఖర్చు పెట్టడానికి కూడా ఎక్కువగా ప్రయత్నిస్తుంటారు. కనుక మీరు ఇలా ఖర్చుని కొద్దిగా తగ్గించుకోండి. అప్పుడు మీకు మంచి ఉన్నతత్వమైన స్థాయికి వెళ్లే అవకాశం తప్పక వస్తుంది. ఈ రోజున అంది వచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఖచ్చితంగా ఉన్నతవంతమైనటువంటి స్థాయికి చేరుకుంటారు. ఖచ్చితంగా దానిని నెరవేర్చే వరకు ఈ రోజు నిద్రపోరు అనమాట. మీకు ఆ పనిలో ఏదైతే పని ఉందో అందులో విజయం వచ్చే వరకు కూడా ఈ రోజు అస్సలు ఆగిపోవద్దు, కృంగిపోవద్దు. అయితే thularasi వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అన్నీ కూడా అనుకూలమైన పరిస్థితులే ఉన్నాయి. ఓర్పుతో సహనంతో ఉండండి, తెలివిగా ఆలోచించండి. అన్నీ కూడా మంచి ఫలితాలు ఉన్నాయి, మంచి ప్రభావం ఉందని చెప్పొచ్చు. వీరికి జీవితంలో ఖచ్చితంగా కలిసి వచ్చే రోజు ఇది. ఇక ఇప్పటి నుంచి రోజులు అన్నీ కూడా కలిసి వస్తాయి. ఏమైనా ఎవరికైనా కూడాను తులరాశిలో జన్మించిన వారికి సమస్యలు ఉంటే అవి అన్ని కూకటి వేర్లతో సహా ఈ రోజున తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సమయం అద్భుతవంతంగా గోచారం నడుస్తుంది. ఏది చేసినా ఈ సమయంలో కలిసొస్తుంది. జీవితంలో విజయాన్ని పొంది తీరుతారు. ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా, ఎన్ని ఆటంకాలు ఎదురొచ్చినా జీవితంలో మాత్రం విజయాన్ని ఈ రోజున పొందుకునే తీరుతారు. రకరకాల సమస్యలు కష్టాలు కూడా ఉన్నా తొలగిపోతాయని చెప్పొచ్చు. ముఖ్యంగా రాత్రి 7 గంటల తరువాత ఒక శుభవార్త వస్తుంది. ఈ రాశిలో జన్మించిన ఆడవారి యొక్క పుట్టింటి వారి తరపు నుంచైనా కావచ్చు, ఏదైనా ఒక శుభ కార్యక్రమానికి పిలవడం కావచ్చు, రావాల్సిన ధనం రావడం, ఉద్యోగంలో, వివాహంలో, శుభ కార్యక్రమంలో ఏదో ఒకటి శుభవార్తను విని తీరుతారు. ఆ శుభవార్త వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. శుభ ఫలితాలు వస్తాయి. మనసు ప్రశాంతంగా తేలికగా మారుతుంది. మీరు ఈ రోజుని ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటారు. ఈ రాశివారు ఈ రోజున శివారాధన చేయండి, మేలు కలుగుతుంది. పరమశివుని అనుగ్రహం కోసం ఖచ్చితంగా ఈ రోజున ఒక్కసారైనా దేవాలయానికి వెళ్లి పరమశివుణ్ణి దర్శించండి. కనీసం నీటితో అయినా అభిషేకించండి. ఖచ్చితంగా ఉత్తమ స్థితిగతులు సంప్రాప్తిస్తాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.